ప్రేమను చూస్ చేసేసుకున్నానా, నేను ప్రేమ కోసం అన్ని వదులుకున్నా, అలాంటి సిచ్యువేషన్స్ వస్తాయా అసలు? అలా వస్తే ఎలాగా మనం డీల్ చేస్తాం అసలు?
యా, చాలా మంచి క్వశ్చన్ అడిగావమ్మా. ఓకే, ఎందుకంటే ఇది రియాలిటీ. ఓకే, చాలా మంది లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఆఫ్టర్ మ్యారేజ్, అంటే ఇమీడియట్ మ్యారేజ్ అయిన వన్ ఇయర్కి వస్తున్న వాళ్ళు ఉన్నారు, 2 ఇయర్స్కి వస్తున్న వాళ్ళు ఉన్నారు, ఆఫ్టర్ 10 ఇయర్స్ కూడా వస్తున్న కపుల్స్ ఉన్నారు. Okay, whether it is love marriage, arrange marriage వస్తున్నారు. కానీ లవ్ మ్యారేజ్లో కూడా ఇలాంటి డిఫరెన్సెస్ ఉన్నాయి. అంటే అంతా బాగుంది, నేను చాలా బాగా చేసుకోగలను, అన్నీ మేనేజ్ చేసుకుంటాం, వెదర్ it is money అవుతుంది, ప్రపంచంలో ఏ సమస్య వచ్చినా మేము ఎదుర్కోగలం అనే పెళ్ళిళ్ళు చేసుకుంటారు. సో పెళ్లి చేసుకున్న తర్వాత ఏమవుతుందంటే, ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకున్న దాంట్లో పేరెంట్స్ సపోర్ట్ లేదనుకోండి, పేరెంట్స్ సపోర్ట్ లేకపోతే ఏమవుతుందంటే ఎమోషనల్ సపోర్ట్ కావాలి అమ్మాయికి. ప్రెగ్నెంట్ అయ్యారనుకోండి, ప్రెగ్నెంట్ అవుతే అబ్బాయి ఒకవేళ మనకి ఆఫీస్కి వెళ్ళారు, కానీ ఈ అమ్మాయికి చాలా హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ ఉన్నాయనుకోండి, ఆ టైంలో ఫ్యామిలీ సపోర్ట్ లేకపోవడం వల్ల హస్బెండ్ సపోర్ట్ ఇవ్వలేకపోతే, వర్క్ బిజీలా ఉండి, ఆ టైంలో ఏమవుతుందంటే అమ్మాయిలు కూడా తన మీద అంత లవ్ లేదు, తన ఒకప్పుడు మాట ఏమి ఇచ్చాడో అది నిలబెట్టుకోవట్లేదు, అన్ని టైంలో నాకు సపోర్ట్గా ఉంటా అన్నారు కానీ ఉండట్లేదు అన్న దాంట్లో డిప్రెషన్లోకి వెళ్ళిన చాలా మంది ఉమెన్ వస్తున్నారు. మేజర్గా హిట్ చేసేది డిప్రెషన్ అమ్మ, అలా ఫీల్ అవుతూ ఉంటాయి. ఓకే, సో కొంతమంది ఎలా అంటే అబ్బాయిలు కూడా ఏంటంటే నేను ఎంతో ఇష్టపడి చేసుకున్నాను, అసలు నన్ను దేనికి ఎలవ్ చేయట్లేదు, అంటే బయటికి వెళ్ళనివ్వట్లేదు, అంటే ప్రతి దానికి రిస్ట్రిక్ట్ చేయడము, సో డబ్బులు లేవు, నువ్వు ఇంకింతే, ఇంతకు మించి నువ్వేం చేయలేవు, అది ఎక్కువగా మెన్ని హిట్ చేసే వర్డ్స్ అనమాట. నువ్వు చాలా చేస్తావు అనుకున్నాను, నువ్వు ఇంకేమి చేయట్లేదు, నువ్వేమి చేయవు కూడా, ఇంకా కంపారిజన్స్ అన్ని వచ్చేస్తుంటాయి.
కంపారిజన్స్ అన్ని వచ్చేస్తాయి ఒక
యా, అవి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్తారు. ఆ ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్ళిన తర్వాత ఏంటంటే అగ్రెషన్ చాలా ఎక్కువ ఉందనుకోండి, ఎమోషనల్ బ్యాలెన్స్ ఉన్న వాళ్ళు పర్వాలేదు, బ్యాలెన్స్ చేసుకుంటారు. ఎవరికైతే ఎమోషనల్ బ్యాలెన్స్ లేదో ఫ్రీక్వెంట్ ఆర్గ్యుమెంట్స్, ఫైటింగ్స్ ప్రతి చిన్న విషయానికి, ఎందుకంటే వాళ్ళు ఎక్స్పెక్టేషన్తో పెళ్లి చేసుకుంటే అలా జరుగుతుంది. అంటే వాళ్ళు ఏ టైంలో అయినా బాగుంటారు, కానీ ఏ హ్యూమన్ బీయింగ్ కూడా అన్ని టైంలలో ఉండలేరు. ఎందుకంటే మ్యారేజ్ అయిన తర్వాత ఈ పిల్లలు వాళ్ళని ఏమంటే పెంచే క్రమంలో ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి, స్కూల్ ఫీజులు కట్టాలి, ఇంటి రెంట్లు, లేకపోతే ఓన్ ప్రాపర్టీస్ తీసుకున్న కార్లు, ఎక్స్పెన్సెస్, మేనేజ్మెంట్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఈ మేనేజ్మెంట్లో ఎక్కడైనా కూడా చేంజెస్ వచ్చినప్పుడు అప్పుడు బోత్ సైడ్ పేరెంట్స్ ఏమైనా ఎక్స్టర్నల్ ఫ్యామిలీస్ ఇన్వాల్వ్మెంట్ ఉంటాయి, నువ్వు అనవసరంగా చేసుకున్నావు, మా మాట విని ఉండాల్సింది, అలాంటి చోట ఇంకా కొంచెం ఎక్కువగా ట్రిగ్గర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో అలాంటి వాళ్ళు కూడా ఎక్కువగా వస్తున్నారు. కానీ మ్యారేజ్ అయిన తర్వాత ఎవరికైతే అండర్స్టాండింగ్ లేదు, రియాలిటీ పట్ల అండర్స్టాండింగ్ లేకపోవడం, అంటే ఆ పర్సన్ యొక్క మ్యారేజ్ అయిందంటే అమ్మా పాజిటివ్ నెగిటివ్ రెండు యాక్సెప్ట్ చేయాలి. ఆ రెండు ఎప్పుడైతే యాక్సెప్టెన్స్ లేదో పాజిటివ్ని కొన్ని రోజులకి ఏమవుతుందంటే అసలు పాజిటివ్ గుర్తురాదు.
నెగిటివ్సే వెతుకుతూ ఉంటారు. అంటే నెగిటివ్ విషస్ సైకిల్ కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. సో ఏదైనా అమ్మాయి అబ్బాయి గురించి, హస్బెండ్ గురించి మాట్లాడితే, ఈ రోజు ఫైటింగ్ జరిగితే లాస్ట్ వీక్ ఏం చేశాడు ఆ అబ్బాయి, ఓకే, లాస్ట్ ఇయర్ ఏం చేశాడు, అసలు వాళ్ళకి ఇష్టపడ్డ ఫస్ట్ ప్రపోజ్ చేసిన టైంలో ఏం మిస్టేక్ చేశారు, అన్నీ తీసుకెళ్ళి, అంటే ఒకదానికొకటి డాట్స్ కనెక్ట్ చేసి, సో అన్ని కలిపి ఫైటింగ్ చేయడం. సో అబ్బాయికి ఏమనిపిస్తుంది? ఈ రోజు నేను ఇది అంటుంటే నన్ను కంప్లీట్గా కంప్లైంట్ చేస్తున్నావు అన్నది అబ్బాయికి ఉంటుంది. సో సమ్ టైమ్స్ అబ్బాయిలు అంత బ్యాక్ వెళ్ళరు, కానీ కొంతమంది అబ్బాయిలు కూడా ఎమోషనల్ బ్యాలెన్స్ ఉండదు. ఉండనప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు యాంగర్ చూపిస్తారు. యాంగర్ ఎలా అంటే వాళ్ళు వస్తువులను విసిరేయడం, ఇంట్లో తింటున్న ప్లేట్ విసిరేయడము, కాఫీ కప్పులు విసిరేయడము, ఇలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే అమ్మాయిలు వాటిని కొంచెం యాక్సెప్ట్ చేయలేరు. అంటే అదొక అగ్రెషన్. దాన్ని ఎలా తీసుకుంటున్నారంటే, నాకు వచ్చిన కపుల్లో రీసెంట్గా చూశాను, వాళ్ళ హస్బెండ్ కాఫీ తాగుతూ ఆ అమ్మాయి సంథింగ్ వాళ్ళ మదర్ వాళ్ళ ఇంటికి వెళ్తే ఇమీడియట్గా రమ్మన్నాడు అతను. సో రమ్మన్నప్పుడు ఆ అమ్మాయి ఇంటికి వచ్చాక, అసలు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఎందుకు రమ్మంటావు, అసలు నాకు ఫ్రీడమ్ ఇవ్వట్లే, ఒకప్పుడు నాకు ఫ్రీడమ్ అన్నీ ఇస్తాను మాట ఇచ్చావు కదా, సో ఇప్పుడు ఇంతకుముందు లాగా లేవు, నువ్వు మారిపోయావు, నీలో చాలా మార్పు చూసాను, నువ్వు నన్ను ఇష్టపడట్లేదు. She is telling continuously. సడన్గా తను కాఫీ కప్ విసిరేశాడు. సో what she thought, ఆ కాఫీ కప్ ఇసిరేయడం అనేది తను ఎలా ఫీల్ అయిందంటే, తనని ఇష్టపడట్లేదు, తనని త్రో చేసినంత తీసుకుంది, పర్సనలైజ్ చేసుకుంది. సో అలా పర్సనలైజ్ చేసుకున్న తర్వాత ఇంకా నేను నీతో ఉండాల్సిన అవసరం లేదు, okay, better we want to go for divorce అన్న దానికి వెళ్ళారు. అలా అంటే ఆ రోజు జరిగిన తర్వాత వచ్చారు, కానీ అది ఫస్ట్ టైం కాదు, అంతకుముందు చిన్న చిన్న ఎపిసోడ్స్ జరిగాయి.
Common.
కానీ ఆ టైంలో వాళ్ళిద్దరు ఎమోషనల్లీ డ్రైన్ అయిపోయి ఉన్నారు. ఇద్దరికి ఇంకా ఓపిక లేదు, అలా డ్రైన్ అయిపోయి ఉన్నారు. సో ఆ డెసిషన్ తర్వాత ఏంటంటే డైవర్స్కి అలాంటిది వెళ్ళకుండా లాయర్స్ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళని అప్రిషియేట్ చేయాలమ్మా. సైకాలజిస్ట్ దగ్గరికి కౌన్సిలింగ్కి పంపిస్తారు, మీరు డైవర్స్కి వెళ్ళే ముందు ఫస్ట్ కౌన్సిలింగ్ తీసుకోండి అని. అలా వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో ఏంటంటే ఈ చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్లో, గొడవలలో ఏమవుతుందంటే ఏదైనా సంథింగ్ యాంగర్ చూపిస్తే పర్సనలైజ్ చేసుకుంటారు. అంటే నన్ను ఇష్టపడట్లేదు, నేనంటే ప్రేమ లేదు అన్నది తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు డైవర్స్కి వెళ్తున్నారనమాట. అంటే ఈ లవ్ మ్యారేజ్ అంటే లవ్ చేసుకొని మ్యారేజ్ చేసుకున్నా కూడా అండర్స్టాండింగ్లో, ఓకే, ఒకరినొకరిని చూసే విధానంలో, వ్యూలో ఆ డిఫరెన్సెస్ అనేది ఏర్పడింది అనుకోండి స్టార్టింగ్లోనే, ఆటోమేటిక్గా అదే విష సైకిల్ కంటిన్యూ అవుతూ ఉంటుందన్నమాట. అంటే అబ్బాయి ఇష్టం లేదని అమ్మాయి ఫీల్ అయిందంటే ఏ పని చేసినా నచ్చదు. ఇంకా అమ్మాయి చేసే పని అబ్బాయికి నచ్చట్లేదని ఆ ఫీలింగ్ ఆల్రెడీ వచ్చేసిన తర్వాత వాళ్ళు ఏ పని చేసినా చిన్న చిన్న వాటికి కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు. ఈ కంప్లైంట్స్ ఎప్పుడైతే ఫ్రీక్వెంట్గా ఉంటాయో, దాన్ని అడ్రస్ చేయడానికి ప్రయత్నం చేయలేదా, డెఫినెట్గా వాళ్ళ మ్యారేజ్ అనేది చాలా వర్స్ట్ ఫేజ్ అనేది చూస్తారు. అలా ఎక్కువ రోజులు చూస్తే, మేబీ 6 మంత్స్ ఇంకా ఎక్కువ దాటింది, ఆటోమేటిక్గా వాళ్ళు డైవర్స్కి వెళ్తున్నారు.
సో బేసిక్గా ఇమోషనల్ బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అది లవ్ అయినా అరేంజ్ అయినా అని అది మేజర్ పార్ట్ రోల్ ప్లే చేస్తుంది అండర్స్టాండింగ్లో.
ఎస్.
సో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. I know ఈ వీడియో మాత్రం మా వ్యూవర్స్ అందరికీ చాలా బాగా యూస్ఫుల్ ఉంటుంది. Thank you so much.
Thank you, Aishwarya.